వాగ్దానము, ఒక చక్కటి నూతన కీర్తన దేవుడు మనకు అందిస్తాడు. ఒక క్షణం అలాగా మౌనంగా ఉండాలి, ఎవరు మాట్లాడకూడదు. మన మధ్యలో ఉన్న ఇప్పుడు జీవమణిక గారు, సిస్టర్లంతా అటు పక్కకు వస్తారు. పురుషోత్తం అన్న, కాల్స్పాడు పాస్టర్ గారు, చక్కటి వాగ్దానం మనం చూడబోతున్నాం. దేవుని మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా. వాగ్దానంతో మన కుటుంబాలు తృప్తి పొందును గాక, ఒక అద్భుతం జరుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మహాపరిశుద్ధుడా నీకు స్తోత్రం. మాకు మీరు అనుగ్రహించిన వాగ్దానాన్ని బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం. వాగ్దానం మాకందరూ తృప్తి కలగ చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపెదను, వాత్సల్యము చూపెదను. దేవుడు మన మినిస్ట్రీకి అనుగ్రహించిన వాగ్దానం దేవుడు కృప చూపునుగాక, వాత్సల్యము చూపునుగాక. మీ నోరు చెప్పండి, నిత్యమైన కృపతో, నిత్యమైన కృపతో. చదవండి, చదవండి. వాత్సల్యము, వాత్సల్యము యేసయ్య ద్వారా పొందుకుందుము గాక, పొందుకుందుము గాక. యేసయ్య మనకు అనుగ్రహించును గాక, యేసయ్య మనకు సహాయము చేయును గాక, ఆయన వాత్సల్యమును తృప్తిపరచును గాక, తృప్తిపరచును గాక. ఆమేన్, ఆమేన్. అందరూ అలాగే కూర్చోండి.
నిత్యము తన పరిశుద్ధులు, దేవుని భక్తులు, దేవుని బిడ్డల మీద నిత్యము ఆయుష్ కాలం అంతయు నిలిచి ఉండే ఆయన నిత్యమైన కృప. నీకు వాత్సల్యత చూపుదును అన్న దేవుడు. వాత్సల్యము అనగా దేవుని మహాప్రేమ. ఆయన ప్రేమ చేత మనల్ని ప్రేమించి, ఆయన ప్రేమ చేత మనల్ని బ్రతికించిన వాక్యం సెలవిచ్చింది.
వాత్సల్యం మన మీద ఉండును గాక, మన కుటుంబాలతో ఉండును గాక.